మా అమ్మ, వాళ్ళ అమ్మ, అక్క చెల్లెలు.
ఈ చెవు గురించి బాగా కొట్టింది. ఈ పక్క వస్తుంది. కట్ట ఇంకా కట్టే.
పక్కన వాళ్ళు ఎవరు ఆపలేదా?
ఎవరు దగ్గర పక్కన ఉన్నారు, దగ్గరకు రాలే. రమణయ్య ఉన్నాడు, నా ఆయన పాలుపల్లి పిల్లోడు, అప్పుడు నా పేరు తెలియదు. ఈ గురుముల ఆయన ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళు ముగ్గురు ఉన్నారు. ఈ ఆడమ్మ మేడం ఉన్నది. ఊళ్ళో కానీ ఏం కొడతారు ఊద్దనిలే కొట్టింది.
అది లేకుంటే ఏం ఆమె మాట్లాడలేదు, ఏం రాయలేదు.
ఏం పేరు నీ పేరు?
వెంకటేశ్వర.
అది.
ఏం జరిగింది చెప్పు.
అడవిలో బరగొడ్లో పోయినాం.
మీది?
బరగొడ్లకు పోయినాం. పోతే బోధన కాడికి పోకుంటున్నాం. ఉంటే రాని పిలిచింది. పిలిచింది రమణయ్య. పిలిస్తే ఏం సార్ అని చెప్పి దగ్గర పోయినాం. పోతే ఏ ఊరు మీది అన్నాడు. ఊరు బరగొడ్లకు బాబా నా కొడుకు అని చెప్పి చెప్తున్నాడు. సారు, మాది ఈ ఊరు కాదు సార్, నేను కొత్తగా వచ్చి గొర్రె కాసుకుంటున్నాను, మాది మాటూరు అంటే, నా కొడుకులారా మీరు కుక్కల్ని కొడతారు, మీ అమ్మగారు కుక్కలు అని చెప్పి వెనుక కూడా వాయించింది.
ఎవరు ఆయన కొట్టినాను మిమ్మల్ని?
నాగరాజ్ సార్.
ఆయన ఏం చేస్తాడు?
ఆయన డిఆర్ఓ ఏదో అంటారు కట్నాలు ఆయన. కొట్టిండు.
దేనికి డిఆర్ఓ?
గున్నచల్ల కొట్టిండు. ఏం సార్ కొడతారు, నేనేం తప్పు చేశానంటే, నా కొడుకులారా మీ అమ్మగారు దెంగ జింకలు కుక్కలు అని చెప్పి తిట్టి కొట్టిండు. చెవు కూడా బాగా కొట్టిండు. కొడితే ఏం సార్, నేనేం చేశాను సార్, తప్పు ఏం చేశామంటే, నీ అమ్మగారు దెంగ, నీ అమ్మ గుద్దలు అన్నమాట, ఏంది గొర్రెలకు వదిలిపెడుతున్నారు నా కొడుకులారా అని చెప్పాను. కుక్క వచ్చేసి గొర్రెల మరి కింద గొర్రెలు ఉన్నాయి. మేము పోతుంటే బోకాడ పెట్టింది కుక్క. ఈ కుక్కను దాకి వచ్చి అడవిలో పెట్టి చేస్తున్నారు నా కొడుకులారా అని చెప్పి కొట్టిండు. ఇంకా ఆయన గొర్రెలు పడింది, నడిచి వచ్చాం చిన్నగా. నలుగురం వచ్చినాం సార్.
మిగతా వాళ్ళని ఏమనలేదా?
వాళ్ళని తిట్టిండ్రు, వాళ్ళని తిట్టిండ్రు పెద్దోళ్ళు కాబట్టి
నిన్నే ఎందుకు కొట్టిండు?
అంటే మేము బోయడు అని అన్నలే. మా మాట బోయలేం సార్ అని, బోయలేని అని చెప్పి కొట్టి, కుక్కలు చంపుతున్నా అని చంపుతున్నా అని చెప్పి కొట్టిండు. బోయడు అన్న.
గున్నంచర్ల మేము పొలానికి బరగొడ్లో పోయినాం. బరగొడ్లో పోయిన తర్వాత సగం అడవికి పోయినాం, దుబ్బతో సంధి పోయినాం. అక్కడికి ఆ అబ్బాయి, మేము ఈ అబ్బాయి అన్నం తింటున్నాం. తిన్న తర్వాత మా రవణయ్య అని ఒక అబ్బాయి ఉన్నాడు, సాకల అబ్బాయి. ఆ అబ్బాయి రా రా అన్నాడు. అయ్యా అన్నం తిన్న తర్వాత మళ్ళీ వస్తాము, కొద్దిగా ఆగను. ఏ సార్ పిలుస్తున్నా వచ్చారు రా అంటే తర్వాత కాశంపీర్ అనే అబ్బాయి పోయిండు. పోయినాక ఏంది నా కొడక నీ అమ్మ దగ్గర నువ్వు ఇంతలా అడవికి వచ్చావా అన్నాడు. అన్న సార్ డిఆర్ సార్ అన్నాడు.
ఎవరు అన్నారు అది? ఏం పేరు ఆయన పేరు?
ఏ నాగా ఏం పేరు ఆయన పేరు నాకు తెలియదు సార్. మళ్ళీ నాగరాజు అంట, నాగరాజు. ఈ అబ్బాయిని పిలిచిండు, కాశీపీర్ అనే అబ్బాయిని పిలిచి ఏంది నా కొడక నువ్వు ఇంత దూరం వచ్చావా ఈ అడవిలోకి అన్నాడు. అనే ఈ అబ్బాయిని పక్కా పోయిండు. తర్వాత ఈ వెంకటేశ్వర్ల అబ్బాయి వచ్చిండు. వచ్చిన తర్వాత ఏంది నా కొడక నువ్వు ఎవరు ఏంది ఆ ఊరు అది అన్నాడు. అంటే సార్ మాది గున్నంచర్లే, మా అవదాతలు ఇంట్లో ఉంటున్నాను, ఇక్కడ బరగొడ్లు వచ్చి కాసుకుంటున్నాను సార్, ఇది బతకలేక అని వచ్చిండు. తర్వాత ఆయన కర్ర తీసుకొని దబా దబా మోదేసిండు. సరే అంతవరకు ఉన్నాడు కదా, తర్వాత మళ్ళీ చెంప పట్టు కొట్టేసిండు. తర్వాత నన్ను పిలిచిండు, ఏంది ఆ అబ్బాయి ఇంత దూరం వచ్చిండు, సరే ఈరోజు వచ్చిండు కదా ఇంకా రాకావాలి అని చెప్పిండు. ఇంక అంతవరకు ఆపేసాను. మేము బరిగొడ్లో తోలుకొని మళ్ళీ అది వచ్చాము. ఇంకా అబ్బాయి పడిపోయిండు అక్కడ, సో తప్పి పడిపోయిండు. ఇంకా అబ్బాయి మేము ఎత్తకొచ్చినాం అన్నమాట. ఎత్తకొచ్చి ఇంక ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసేసినాం. అది.